మొబైల్ ఫోన్స్లో తరచూ వచ్చే బేసిక్ ప్రాబ్లమ్స్ గురించి మనకి నాగరాజు గారు ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉన్నారు. సో ఒక్కొక్క ఎపిసోడ్లో మనం ఒక్కొక్క ప్రాబ్లం గురించి చూద్దాం. నాగరాజు గారు, ఒక్కోసారి మనకి ఫోన్ స్క్రీన్స్ ఫోన్ కింద పడటం వల్ల కావచ్చు, రకరకాల కారణం వల్ల పగిలిపోతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలి?
స్క్రీన్ పగిలిపోయాక మనం అది touch screen పనిచేస్తుందా లేదా, డిస్ప్లే ఆబ్జెక్ట్ మనకు లోపల డిస్ప్లే కనబడుతుందా లేదా ఫస్ట్ మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి. ఎగ్జాంపుల్, ఇది పగిలిపోయిన స్క్రీన్, లోపల ఇంటర్నల్గా డిస్ప్లే అవుతుంది మనకి.
Okay
So display working, same time touch screen కూడా వర్కింగ్.
okay okay ఓకే
సో దీనికి గ్లాస్ రీప్లేస్మెంట్ ఉంటుంది.
okay
మనకు పైన gorilla glass కాబట్టి గ్లాస్ పగిలిపోయినా touch screen కానీ స్క్రీన్ కానీ డిస్ప్లే కానీ ఎటువంటి డ్యామేజ్ జరగదు.
ఓకే
సో దానికి మనకి మార్కెట్లో గ్లాసెస్ దొరుకుతాయి.
okay
ఆ గ్లాసెస్ మనం రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు.
okay
చాలా తక్కువ ధరతో టూ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
oh
ఓన్లీ ఇది రిమూవ్ చేసే ఎక్స్పెన్స్ ఎక్కువ ఉంటుంది తప్ప ఈ ఆబ్జెక్ట్ అంటే ఐటెం కాస్ట్ అయితే చాలా తక్కువగానే అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే
అదే మనకి పూర్తిగా గ్లాస్ కాకుండా ఇంటర్నల్ ఎల్సిడి పగిలిపోయింది అనుకోండి, సో కంప్లీట్గా మనం ఎల్సిడి మార్చుకోవాల్సి వస్తుంది.
ఓకే oh
ఇది ఒక్కొక్కటి eight thousand rupees. Example Note two Samsung model సంబంధించింది.
ఓకే ఓకే
ఇట్లా సెట్ వస్తుంది పూర్తిగా. ఈ సెట్ కంప్లీట్గా మార్చుకోవాలి ఈవెన్ గ్లాస్తో సహా.
okay okay
ఇది మనకి ఎయిట్ థౌజండ్ రూపీస్ మార్కెట్లో ఉంది.
ఓకే
సో శాంసంగ్ షోరూంలో seven thousand five hundred around ఉంటుంది.
ఓకే
అలాగే అన్ని మోడల్స్లో అలా కాకుండా ఎగ్జాంపుల్ ఐఫోన్లో త్రీ జీ త్రీ జిఎస్ ఆ లెవెల్లో అయితే touch screen ఒకటి రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే
టచ్ పగిలిపోతుంది బట్ పని చేస్తుంది. కానీ క్రాక్ అయిపోయిన టచ్ని మనం యూజ్ చేయడం ఎవరు ఇంట్రెస్ట్ చూపారు కాబట్టి మనం touch screen విడిగా దొరుకుతుంది. కానీ four four S five five S వాటికి మాత్రం డిస్ప్లేతో పాటు మోడల్ మొత్తం ఇట్లా దొరుకుతుంది సర్క్యూట్తో సహా. So maximum S three S four ఇట్లాంటి మోడల్స్ అన్నీ కూడా గ్లాసెస్ అవైలబుల్ ఉంటాయి.
okay
ఆ గ్లాసెస్ మనం రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే
అవి కాకుండా మనకి సేఫ్ సైడ్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్లోకి ఫైబర్ గ్లాస్తో వస్తుంది అది. ఆ గ్లాస్ లేయర్గానే మనం touch screen పైన వేసుకుంటే మనం స్క్రీన్ని టచ్ స్క్రీన్ని కొంత సేవ్ చేసిన సేవ్ చేసినట్లు అవుతాం.
okay
ఎందుకంటే పొరపాటున కింద పడినా ఆ పై లేయర్ గ్లాస్ మాత్రమే కట్ అవుతుంది తప్ప ఇంటర్నల్గా touch screen కానీ gorilla glass కానీ డిస్ప్లే కానీ డ్యామేజ్ జరగదు.
okay.